హలో దోస్తులు, ఎట్లా ఉన్నారు? నేను మీ సరళ. మొత్తానికి కేరళ ట్రిప్పును కంప్లీట్ చేసుకొని మేము గురువాయూర్ నుంచి బయలుదేరాము. బస్సులో మంచిగా భజనలు చేసుకుంటూ, పారాయణాలు చేసుకుంటూ 35 కిలోమీటర్స్ మా రైల్వే స్టేషన్. ఒక మధ్యలో ఒక హోటల్లో ఆగినాము. అక్కడ అందరం టిఫిన్ చేసుకొని, అక్కడ వెరైటీగా కేరళలో మొత్తం ఎక్కడైనా ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ వేసి ఒక పింక్ కలర్ గోరెచ్చని నీళ్ళు ఇస్తున్నారు తాగడానికి. అందరం మేము తాగినాము, కానీ నార్మల్ టేస్టే ఉంది, ఏం టేస్ట్ లేదు వేరేగా, మందు అట్లా మెడిసిన్ స్మెల్ అట్లా ఏం లేదు, బాగుంది. అందరం ఒక్కొక్క వెరైటీగా ఎవరి ప్లేస్లలో వాళ్ళు, ఎవరి గ్రూపు వాళ్ళు కూర్చొని తినుకుంటూ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇగో ఈ అమ్మ పూరీలు, శారద గారు మీకు హాయ్ చెప్తున్నారు, మా లక్ష్మీశేఖర్ అన్నదా. ఇక్కడనేమో వీళ్ళిద్దరు కూర్చున్నారు. అట్లా ఎవరు గ్రూపు వాళ్ళు కూర్చొని టిఫిన్లు చేసినాము, కాఫీలు తాగినాము, వాష్రూమ్లు ఇంకా మళ్ళీ మధ్యలో ఎక్కడ ఆపేది లేదని అందరూ వెరైటీగా ఈ నీళ్ళనే చూసిండ్రు. హ్యాపీగా కొందరు జ్యూసులు తాగిండ్రు, కొందరు కాఫీలు తాగిండ్రు, కొందరు టీలు తాగిండ్రు. మొత్తానికి కేరళ ట్రిప్పు కంప్లీట్ 1 వీక్ చాలా హ్యాపీగా జర్నీ చేశాము. ఇంకా రైల్వే స్టేషన్ వెళ్ళాలి మేము. రైల్వే స్టేషన్ వచ్చేంత లోపల ఇక్కడ కొన్ని ఫోటోలు దిగినాము, గ్రూప్ ఫొటోస్ అని బండి దగ్గర. అందరూ ఎంజాయ్, అందరు పెద్దవాళ్ళే, ఎవరు చిన్నవాళ్ళు లేరు. అందరు 50, 60, 70 అబోవ్ ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇద్దరు మంగతాయారంటీ, వెంకటేశ్వరరావు వాళ్ళు మాత్రం 70 అబోవ్ వాళ్ళు, కానీ చాలా యాక్టివ్గా ఉన్నారు వాళ్ళు. ఒక్కరోజు కూడా ఇట్లా అవుతుంది, కాళ్ళు నొస్తున్నాయి ఒక్కరోజు కూడా. మొత్తానికి రైల్వే స్టేషన్కు 1.5 అవర్ ముందు వచ్చినాం మేము. అందులో ఒక 1 అవర్ లేటు ట్రైను. ఇక చూసుకోండి, ఇక ముచ్చట్లు, ఇక అలసిపోయి కొందరు పడుకొని ఉన్నారు. ట్రైన్లు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. మా ట్రైన్ మాత్రం ఇంకా రాలేదు. ఎవరు భోగిలు ఎక్కడా అని అందరు తెలుసుకుంటున్నారు, మీ భోగి ఎక్కడుంది. ఒక లగేజ్ మాత్రం ఒక ట్రాలీలో పెట్టాము అందరిది. ట్రైన్లో ఎక్కించినాక డబ్బులు ఇస్తామని, ఎందుకంటే అక్కడ 2-3 మినిట్సే ఆగుతుందంట. త్రిశూల్ మేము ఎక్కే రైల్వే స్టేషన్ అనుకుంటా. అక్కడ కొద్దిసేపు కూర్చొని కాఫీలు తాగేటోళ్ళు మళ్ళీ తాగిండ్రు. ఎవరు భోగిలు ఎక్కడా అని అన్నీ తెలుసుకున్నాము. మాకేం టెన్షన్ లేదు, 2 మినిట్స్ అయినా కానీ వాళ్ళకు డబ్బులు ఇచ్చినాం కదా, వాళ్ళు పెట్టేస్తారనే ధీమాలోనే కూర్చున్నాము. కానీ హ్యాపీగా అందరూ మంచిగా ఎక్కిండ్రు, ఏం ప్రాబ్లం కాలేదు. మా సామాన్లు మాకు, మా బ్యాగులు మాకు పెట్టిండ్రు వాళ్ళు.
ఇదే రైల్వే స్టేషన్ అండి. చాలాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టినాం. లాస్ట్ రోజు పోయే రోజు ఉన్న ఉత్సాహం వచ్చే రోజు ఉండదు కదా ఎవరికైనా. పోతున్నాం అనే సంతోషం, వెళ్ళిపోతున్నాం ఇంటికి అనేది. అందరు 1 వీక్ అసలు ఇల్లే మర్చిపోయినాము, అన్నీ మర్చిపోయినాం కదా అని అనుకున్నాం మేము అందరము. మొత్తానికి మా ట్రైన్ వస్తుంది, అగో వచ్చేసింది మా ట్రైన్. మా ట్రైన్ వచ్చినాకనే మేము దన దన ఎక్కినాం. కానీ మొత్తానికి మేము మా భోగి మాత్రం చండాలంగా ఉంది. థర్డ్ ఏసీ అయినా కానీ చాలా చండాలంగా ఉండే. బాత్రూమ్లు అయితే అస్సలు మామూలుగా చండాలంగా లేవు. సరే మొత్తానికి ఇంక తప్పదు కదా అని కూర్చున్నాము.